కార్పొరేషన్ గురించి కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గురించి కానీ, డైరెక్టర్ల గురించి కానీ ఈసారి జ్వాలాపురపు శ్రీకాంత్ అనే వ్యక్తి కనుక మాట్లాడితే ఆయన నాలుగు కోసేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము వచ్చి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారితో మాట్లాడి 353 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో మేము వచ్చిన తర్వాత కేటాయించాం ఈ సంవత్సర కాలానికి. నువ్వేం పీకేవయ్యా అసలు? నువ్వు దేవాదాయ ధర్మాదాయ శాఖ సలహాదారుడిగా పనిచేసావు. నీ నాయకుడు పట్టు వస్త్రాలు ఇచ్చేటప్పుడు భార్యతో రాకపోతే నువ్వు ఒక బ్రాహ్మణుడిగా నిలదీసావా? నువ్వు నీకు అసలు సిగ్గు శరం మానం లజ్జ ఉందా? నువ్వు అసలు బ్రాహ్మణవేనా? నువ్వు ఇంకా జ్వాలాపురపు శ్రీకాంత్ అసలు నువ్వు ఒక బ్రాహ్మణ పుట్టక పుట్టావా? నువ్వు హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక బ్రాహ్మణుడిగా నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఏదైనా లెటర్ రూపంలో రాసావా? నువ్వు ఇంకా సిగ్గు శరం లేకుండా మమ్మల్ని బ్రాహ్మణ కార్పొరేషన్ మీద శ్వేతపత్రం విడుదల చేయమంటున్నావు. నువ్వు చెప్పు ముందర ఎండోమెంట్ సలహాదారుడిగా నువ్వేమన్నా ప్రభుత్వాన్ని లెటర్ రాసావా ఇట్లా రావాలండి ఇట్లా ఆచారం అని? నువ్వు బ్రాహ్మణవేగా, బ్రాహ్మణ పుట్టకే పుట్టావుగా నువ్వు. ముందర నీ పరిపాలన గురించి నీ గురించి ఆలోచించుకో, అంతేగాని నువ్వు మమ్మల్ని విమర్శించావంటే ఈసారి నీ నాలుగు కోసేయడానికి కూడా సిద్ధంగా ఉన్నావు అని హెచ్చరిస్తున్నాను.